హలో ఫ్రెండ్స్, లెవెన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. లక్ష్మి కిచెన్లో పనిచేసుకుంటూ ఉంటుంది. సడన్గా తనకి ఇలా భుజం మీద ఏదో కాలినట్టుగా ఒంటి మీద పడేసరికి ఒక్కసారిగా లక్ష్మి ఇలా దులుపుకుంటూ ఉంటుంది. ఇక ఏదో పురుగో ఏదో పడటంతో లక్ష్మి ఇలా దాన్ని దులిపేసుకుంటూ ఉంటుంది. సడన్గా అక్కడ నుంచి సహస్ర, అంబిక ఇద్దరు వెళ్తూ ఉంటారు. అంబిక ఫోన్ మాట్లాడుతూ వెళ్తూ ఉంటుంది. సడన్గా లక్ష్మిని చూస్తుంది అంబిక. అలా అంబిక సీరియస్గా లక్ష్మిని చూస్తూ అలా వస్తూ ఉంటుంది. తన వెనకాలే సహస్ర కూడా కిచెన్లోకి లక్ష్మి కోసం వస్తూ ఉంటారు. లక్ష్మి ఇలా వెనకాల దులుపుకుంటూ ఉంటుంది. కంగారు పడుతూ ఇలా ఎగురుతూ ఏదో పడిపోతే అరుస్తూ ఇలా ఇలా ఎగురుతూ ఉంటుంది. అప్పుడే తన మెళ్ళో ఉన్న తాళి వెనకాల పసుపు తాడు కనిపిస్తూ ఉంటుంది. ఇక ముందు కూడా తాళి మొత్తం బయటికి వచ్చేస్తుంది. లక్ష్మి ఎవరో చూస్తారని గమనించకుండా టెన్షన్లో అది పైన పడింది కదా అని చెప్పి ఇలా దులుపుకుంటూ ఉంటే ఒక్కసారిగా వాళ్ళు దగ్గరికి లక్ష్మిని చూస్తూ వస్తూ ఉంటారు. విహారి కూడా వీళ్ళు లక్ష్మిని ఎందుకు చూస్తున్నారా అనేసి వెనకాల నిలబడి చూస్తూ ఉంటాడు. అంబికని, సహస్రని, లక్ష్మిని గమనిస్తూ చూస్తూ ఉంటాడు విహారి. అప్పుడు లక్ష్మి అలా వెనకాల ఇలా దులుపుతూ ఉన్నప్పుడే అంబిక వచ్చి ఏయ్ లక్ష్మి అని అంటుంది. ఆ మాట వినేసరికి లక్ష్మి ఒక్కసారిగా భయపడుతూ తన మెడలో ఉన్న తాళిని ఇలా చూసుకుంటూ కంగారు పడుతూ చూస్తూ ఉంటుంది. ఏయ్ లక్ష్మి అని అంటూ అనేసరికి తాళిని చేతిలో పట్టుకొని ఏం చేయాలో తెలియక చూస్తూ ఉంటుంది. ఇంకా విహారి వెనక నుంచి గమనిస్తూ ఉంటాడు. ఏయ్ అని అంటూ ఇటు తిరుగు అని అంటే లక్ష్మి భయపడుతూ ఉంటుంది. తిరగవే, ఇటు తిరుగు అని అంటే మెల్లగా తిరుగుతుంది. అప్పటికే లోపలికి సర్దేసుకుంటుంది తాళిని. ఇంకా అప్పుడే అంబిక ఇలా అంటుంది, ఇందాక నీ మెల్లో నేను ఏదో చూశాను, ఏంటది అని అంటూ అంబిక అంటుంది. అప్పుడు లక్ష్మి కంగారు పడుతూ నా మెల్లోనా అన్నట్టుగా అలా ఏం లేదు అన్నట్టుగా చూసుకుంటూ ఉంటుంది. అంబిక అంటుంది, లేదు ఇందాక నీ మెల్లో నేనేదో చూశాను, ఏం చూశాను, ఇందాక నీ మెల్లో ఏముంది, ఇప్పుడు ఏం కనిపించట్లేదు అని అంబిక సీరియస్గా అడుగుతూ ఉంటే విహారి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. తాళి గురించి బయటపడుతుందేమో అనేసి అంబిక మాత్రం వినకుండా లక్ష్మి మెల్లో తాళిని తీయబోతూ ఉంటుంది.